NDA అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే పేరు టీడీపీ. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ ఎప్పుడు అధికారంలో ఉన్నా, ఎప్పుడు అధికారంలోకి రావాలన్నా ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన దాన్ని సాధించగలిగారు అని ఒక పాయింట్ ఉంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014లో, 2024లో రెండు సందర్భాల్లో కూడా వాళ్ళిద్దరూ కలిసే ముందుకు వెళ్తున్నారు. అలా ముందు వెళ్ళిన సందర్భాల్లో మాత్రమే వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. ఇది చరిత్ర చెప్తుంది. అయితే 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు 2016 తర్వాత ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రత్యేక హోదాకు సంబంధించిన అంశాన్ని తెరపైకి తీసుకొని వచ్చి దాని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేసి దాని ద్వారా వచ్చే రెస్పాన్స్తో ఎక్కడో ఆలోచనలో పడ్డ చంద్రబాబు నాయుడు అప్పటికే ఒప్పుకున్న ప్రత్యేక ప్యాకేజీని పక్కన పెట్టి ప్రత్యేక హోదా కోసము పట్టుబడుతూ ఓవైపు ఢిల్లీలో దీక్షలు చేపట్టి, నాకైతే ఒక కుటుంబం ఉంది, నేను నారా లోకేష్ తండ్రిని, నారా దేవాంశ్ తాతని, నారా భువనేశ్వరికి భర్తని అని పేర్లు చెప్పి అసలు what is your identity అని మోదీని ఒకప్పుడు క్వశ్చన్ చేశారు. ఈ విషయాలు ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తున్నామంటే ఇవన్నీ మనసులో పెట్టుకున్నారా, 2024లో పరిస్థితులు బాలేక మాత్రమే ఈయన ఏమైనా అటువైపు వెళ్ళారన్నది ఒక క్వశ్చన్ పాయింట్ ఉంది. సరే, అదేం జరిగిందన్న పక్కన పెడదాం. ఇప్పుడు మనము అసలు విషయంలోకి వద్దాం. పొమ్మనలేక పొగ పెడుతున్నారా? ఎన్డీఏలో నుంచి టీడీపీని తరిమేసే ప్రయత్నం ఏమైనా జరుగుతోందా? దానికి అనుగుణంగానే ఒక్కొక్క స్టెప్ ఏమైనా ముందుకెళ్తోందా? ఈ క్వశ్చన్ మార్క్ చాలా మందిలో ఇప్పుడు బయటకు వస్తుంది. ఈ క్వశ్చన్ రావడానికి కారణాలు, దాని వెనకాల ఉన్న బ్యాక్ స్టోరీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ పాయింట్ ఇప్పుడు నేను డీకోడ్ చేస్తాను. మొదటగా 2024 ఎన్నికలను మనం గమనిస్తే 2019తో పోలిస్తే ఈసారి చాలా స్ట్రాంగ్ హోల్డ్ బీజేపీకి లేకుండా పోయింది. బీజేపీ అబ్కీ బార్ 400 పార్ అనుకున్నారు, కానీ వాళ్ళు బెటాబట్టి మెజారిటీతో మాత్రమే ఇవాళ ఎన్డీఏ పక్షాలతో కలిపి అధికారంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో బీహార్లో ఉన్న నితీష్ కుమారు, ఏపీలో ఉన్న చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరు సీనియర్ నాయకులు. వాళ్ళకి సంబంధించిన సీట్లు చాలా కీలకంగాను చాలా అవసరంగా మారాయి. కాబట్టి తప్పని పరిస్థితుల్లో వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలను కూడా వీళ్ళు కన్సిడర్ చేస్తూ గతంలో ఉన్న ఇష్యూస్ అన్నింటినీ కూడా పక్కన పెట్టి వాళ్ళతో కలిసి ట్రావెల్ చేస్తున్నారు అన్నది అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు పొమ్మనలేక పొగ పెడుతున్నారు. ఆ పెట్టే పొగకు రామ్మోహన్ నాయుడు అనే ఒక మొహాన్ని తొడిగారన్న అనుమానం చాలామందిలో ఉంది. గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్ని, దేశ రాజకీయాల్ని గమనించిన వాళ్లకు ఈజీగా అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే గతంలో ఎన్డీఏ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు తిప్పిన చక్రాలు, నడిపిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అంత సీను, అంత స్కోపు ఆయన ఇవ్వట్లేదు అన్నది. అందుకే గతంతో పోలిస్తే ఈసారి చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ లోకేషే ఢిల్లీ పర్యటనలోకి వెళ్తున్నారు. దానికి కారణాలు కూడా లేకపోతే ఆయన భావి సీఎంగా ప్రొజెక్ట్ చేసే క్రమంలో అక్కడ పంపిస్తున్నారు. కానీ ఇప్పుడు పొమ్మను లేక పొగబెడుతున్నారన్న ప్రశ్నకు సమాధానం వెతికే క్రమంలో మొదటగా మనకు కనిపించేది రామ్మోహన్ నాయుడు ఫేస్.
ఇండిగో అనే ఒక పెద్ద సంక్షోభం దేశవ్యాప్తంగా ప్రబలినప్పుడు, లక్షలాది మంది దానివల్ల ఇబ్బందులు పడుతున్నప్పుడు, కోట్లాది రూపాయల రెవెన్యూ, అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఉన్న ఈ విమానయాన సంస్థల ద్వారా దేశ విదేశాల్లో భారతదేశ ప్రతిష్ట మసకబారుతున్నప్పుడు ఈ మొత్తం ఇష్యూని కేవలం రామ్మోహన్ నాయుడు దగ్గర తీసుకెళ్ళి ఆగిపోయారు. రామ్మోహన్ నాయుడు చేసిన తప్పుల వల్లే ఇదంతా జరిగిందని ప్రొజెక్షన్ ఇచ్చేలాగా నేషనల్ మీడియాలో కూడా దాని మీద డిస్కషన్ జరిగాయి. ఇవి సరిపోవన్నట్టు టీడీపీ నాయకులకు సంబంధించిన ఒక అత్యుత్సాహము, లోకేష్ దీని అంతా మానిటర్ చేస్తున్నారని చేస్తే లోకేష్కి ఏం సంబంధం అనే క్వశ్చన్ మార్క్తో దేశవ్యాప్తంగా టీడీపీకి సంబంధించిన ఇమ్మెచ్యూర్డ్ పాలిటిక్స్ అన్నవి తెరపైకి వచ్చాయి. అప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఈ రామ్మోహన్ నాయుడిని టీడీపీని ఎన్డీఏలో నుంచి సపరేట్ చేసి మాట్లాడినట్టుగా మనకు కనిపించింది. అక్కడితో ఆగిపోలేదు. ఇప్పుడు ఇంకో కొత్త అంశం తెరపైకి వచ్చింది. ఆ అంశం ఏంటంటే అజిత్ పవార్ అనే ఒక డిప్యూటీ సీఎం మహారాష్ట్ర సంబంధించిన ఆయన చనిపోతారు. ఆయన ఒక విమానయాన సంస్థ విఎస్ఆర్ ఏవియేషన్ అనే కంపెనీకి సంబంధించిన ఫ్లైట్లో వెళుతూ ఎవరు ఊహించని విధంగా ఆయన మృత్యువాత పడతారు. ఆ మృత్యువాత పడిన తర్వాత అది టెక్నికల్ గ్లిచ్గా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఆయన ప్లేస్లో ఆయన భార్యకి నెక్స్ట్ పొజిషన్ ఇస్తారు, మంత్రి పదవి ఇస్తారు, అంతా ఉంది. ఇక్కడ మొత్తం అయిపోయింది అనుకున్నారు అందరూ. కానీ వాళ్ళ అల్లుడు ఆయన బయటకు వచ్చి ఒక సెన్సేషనల్ కమెంట్ చేశారు. ఆ బయట నేను మీకు వినిపిస్తాను. ఆయన సెన్సేషనల్ కమెంట్స్ ఏంటి అంటే అది పొమ్మనలేక పొగ పెడుతున్నాను దానికి ఎందుకు కారణం నేను చూపిస్తాను. ఆ బయట ఒకసారి చూద్దాం.
Wedding was there in Jaipur. Owner of VSR, his wedding was there in Jaipur. That's in Rajasthan. And for that wedding, TDP's main leader had gone. So now this minister who's there in our as an aviation minister, he is from that party. So if you are going for VSR's owner's son's wedding, then we feel that investigation may not go in the right direction. So looking at that, you being from that party, you can take some other responsibility, but you being here, we feel the investigation will not go in the right direction. That's the reason why we feel he should not be there at that post when this investigation is on.
VSR aviation సంబంధించిన అధినేత ఎవరైతే ఉన్నారో అధినేత కొడుకు పెళ్లికి రామ్మోహన్ నాయుడు వెళ్ళారు. తప్పేం కాదు, ఎందుకంటే ఒక ఏవియేషన్ కంపెనీ కాబట్టి ఆ ఏవియేషన్ కంపెనీకి సంబంధించిన మినిస్టర్గా ఆయన అక్కడికి వెళ్ళమని తప్పలేదు. కానీ ఇంకా రిపోర్టు రాకముందే, ఫైనల్ కంక్లూషన్ కాకముందే అది కేవలం ఒక టెక్నికల్ గ్లిచ్గా చెప్పే ప్రయత్నం రామ్మోహన్ నాయుడు ఎందుకు చేశారు, అదే ఆయన ప్రశ్న. ఆయన ఎవరో కాదు, రోహిత్ పవార్, అజిత్ పవార్ వాళ్ళ బంధువు. ఆయన చెప్తున్నారు దాని వెనకాల కాన్స్పిరసీ ఉంది, ఆ కాన్స్పిరసీని కప్పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని దాచే ప్రయత్నం చేస్తున్నారు. సరే, మీరు అనుకున్నట్టుగా ఈయనేదో ఎన్సీపీకి సంబంధం లేని వ్యక్తి కాదు, ఆయన ఆ పార్టీలో వెరీ మచ్ ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు ఆయన దాని గురించి ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలు చేసే క్రమంలో ఆయన చెప్తున్నది ఏంటి, ఆ సీట్లో ఆ పొజిషన్లో రామ్మోహన్ నాయుడు ఉన్నాడు అంటే మాకు న్యాయం జరిగే అవకాశం లేదు అని.
ఎన్డీఏలోని మరో మిత్రపక్షము ఇంకో మిత్రపక్షంలో ఉన్న కేంద్ర మంత్రి పైన ఆరోపణలు చేస్తున్నారు. పొమ్మనలేక పొగ పెడుతున్నారా? ఏవియేషన్ ఇండస్ట్రీలో వచ్చే అన్నింటికీ డైరెక్ట్గా టీడీపీనే బాధ్యులు చేస్తున్నారా? విఎస్ఆర్ ఏవియేషన్ ఏదైతే ఉందో ఆ విఎస్ఆర్ అదే ఫ్లైట్లో అజిత్ పవార్ చనిపోతే దాన్ని తీసుకొచ్చి టీడీపీ మెడకు చుట్టే ప్రయత్నం చేస్తున్నారా? చుట్టే ప్రయత్నం చేయకపోతే ఇలాంటి అంశాలను ఆయన బహిరంగంగా నేషనల్ మీడియాతో ఎలా మాట్లాడారు? పొమ్మని లేక పొగబెడుతున్నారన్న అనుమానము అక్కడే బలపడుతుంది. అదొక్కటే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ లడ్డు వ్యవహారము, హిందువులపైన దాడుల వ్యవహారము, హిందుత్వానికి సంబంధించిన అంశాలపైన ఇవన్నీ వ్యవహారాల్లో మీరు గమనిస్తే, మీరు అబ్జర్వ్ చేస్తే బీజేపీకి సంబంధించిన కేంద్ర నాయకులు ఒక్కరంటే ఒక్కరు కూడా మాట్లాడలేదు. మాట్లాడేది ఇద్దరే ఇద్దరు. ఒకరేమో మాధవ్, ఎమ్మెల్సీ మాధవ్, ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడుగా ఉన్నారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడుగా ఉన్నారు. ఇంకొకరు శ్రీనివాస్ వర్మ అని చెప్పేసి ఒక కేంద్ర మంత్రి. కేంద్ర మంత్రి కానీ ఈయన కానివ్వండి, కొవ్వుకు సంబంధించిన అంశం వాళ్ళు మాట్లాడలేదు, ఓన్లీ అడల్ట్రేషన్ గురించి మాట్లాడారు. ఏ అంశమైతే వీళ్ళు పొలిటికల్గా చాలా అడ్వాంటేజ్ క్రియేట్ చేస్తుంది అనుకున్నారో, వైసీపీని భూస్థాపితం చేయడానికి ఉపయోగపడుతుంది అనుకున్నారో, జంతు కొవ్వు, ఆవు కొవ్వు, ఫిష్ ఆయిల్, పంది కొవ్వు ఏదైతే ఉందో అది కలిసింది లేదా కలిసే అవకాశం ఉంది, కలిసిందని అనుమానం ఉందని ఒక్క పదం దాంట్లో ఉండి వాళ్ళ వైసీపీ ఏమంటారు భూస్థాపితం అయిపోయింది. కానీ ఆ అవకాశం లేకుండా జరగడానికి కారణము సిబిఐ ఇప్పటికి కూడా, బీజేపీ ఇప్పటికి కూడా వైసీపీతో మంచి రిలేషన్లో ఉందా అన్న అనుమానం వచ్చేలాగా ఒక పాయింట్. అనుమానం అవసరం లేదు, పొమ్మని లేక పొగబెట్టడానికి ఇది ఒక కారణం అన్నది కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఏమి చేసైనా సరే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. మొదట్లో మాట్లాడినట్టుగా లిక్కర్ స్కామ్, ఆ తర్వాత వీళ్ళు మాట్లాడుతున్నట్టుగా ఎన్నో రకాల స్కామ్లు, అన్ని స్కాముల్లోనూ డైరెక్ట్ బెనిఫిషరీ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. కానీ బట్ అక్కడ దాకా చేరుకోలేకపోతున్నారు. లడ్డు అంశంలో కానివ్వండి, లడ్డు నెయ్యి 251 కోట్లు అన్నారు, దాంట్లోనూ ఏం కాదు దొరకట్లేదు. అంతకుముందు 3600 కోట్లు లిక్కర్ స్కామ్ అన్నారు, దాంట్లోనూ ఏమీ లేదు. వందలాది ఎకరాలు ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ చేశారో జగనన్న కాలనీల కోసము వాటిలో మాట్లాడారు, ఎక్కడా దొరకట్లేదు. ఎందుకు బీజేపీ ఏమైనా సపోర్ట్ చేస్తుందా అన్నది. ఇవి సరిపోవన్నట్టు మరొక కీలకమైన అంశం ఉంది. బీజేపీకి ఎక్కడ ఒక చోట ఒక అనుమానం ఉంది. ఎందుకంటే ఏదైతే ఓట్ చోరీ అంటూ రాహుల్ గాంధీ గత కొంతకాలంగా ప్రోగ్రామ్స్ పెట్టి మరీ చేశారు, అటు కర్ణాటకలో కానివ్వండి, తర్వాత బీహార్లో కానివ్వండి, అలాంటి ప్లేసెస్లో అన్నింటిలో చేసినప్పుడు అక్కడ జరుగుతున్న పరిణామాల గురించి మాట్లాడుతున్నారు, వెరీ గుడ్. కానీ అంతకన్నా అతిపెద్ద అంటే దాదాపుగా 5 కోట్ల ఓట్లు చోరీ చేశారన్న ఒక ఆరోపణ వినిపిస్తున్న నేపథ్యంలో 50 లక్షలకు పైగా ఓట్లు ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయన్న తర్వాత కూడా ఆ సందర్భంలో కూడా, ఆ పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడుకు సంబంధించిన అంశం బయటకు వస్తుందేమనే ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఆ ఈవీఎంలు లేకపోతే దానికి సంబంధించిన అంశాలు మాట్లాడట్లేదు అన్నది బీజేపీకి ఒక అనుమానం. అందులో భాగంగానే the wire ఈ మధ్యకాలంలో రిలీజ్ చేసిన రాసిన ఒక కథనం ఏదైతుందో పరకాల ప్రభాకర్, ఆ పరకాల ప్రభాకర్ వాళ్ళ భార్య నిర్మలా సీతారామన్ మనందరికీ తెలుసు, ఆమె కేంద్ర మంత్రిగా ఉన్నారు. సరే, ఆ కనెక్షన్ మనం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఆయన రాసిన ఆ కథనం ఏదైతుందో అది దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కేవలం అది ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అంశంగా మాత్రమే ప్రజెంట్ చేసే ప్రయత్నం జరిగింది. పొమ్మనలేక పొగ పెడుతున్నారా? అందులో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయా? ఈ రోజుకి ఈరోజు మనం అబ్జర్వ్ చేసినా సరే జగన్మోహన్ రెడ్డి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఏ సమ్మిట్ జరుగుతుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది యూత్ కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళి అక్కడ అర్ధనగ్న ప్రదర్శన చేశారు. దాన్ని కండెమ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఇవాళ కూడా ఒక ట్వీట్ వేశారు. అంటే ఆయనతో బీజేపీ మంచిగా ఉందా? పొమ్మనలేక పొగ పెడుతున్నారా? ఎన్డీఏలో నుంచి టీడీపీని పంపడం సాగనంపడం దగ్గర పడుతుందా? అందులో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ ప్రశ్న ఇప్పుడు ఒక $1 మిలియన్ ప్రశ్నగా ఉంటే, ఇదే సందర్భంలో లోకేష్ని సీఎం చేయాలనే ప్రయత్నము, దానికి అనుగుణంగానే ప్రతిరోజు నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలను ఎంపీలను పిలిపించి మరీ ఆయన మాట్లాడుతున్న తీరు, వాళ్ళకి ఇస్తున్న గిఫ్ట్లు, వాళ్ళతో వ్యవహరిస్తున్న తీరు, ఇవన్నీ చూస్తుంటే భావి సీఎంగా లోకేష్ని రెడీ చేస్తున్నారు, వాళ్ళందరూ అప్రూవల్ తీసుకుంటున్నారు అని ఒక అనుమానం వస్తున్న నేపథ్యంలో దాన్ని ఇష్టపడని బీజేపీ ఆ కారణం చూపైనా సరే టీడీపీని ఎన్డీఏలోంచి పంపించే ప్రయత్నం జరుగుతుందని అనుమానం చాలామందిలో ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది. పొమ్మని లేక పొగబెడుతున్నారు అన్న దానికి ఇది మనకు పాయింట్గా మనకు అర్థమవుతుంది.